ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాముపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోదిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజైః బిర్వాసనేపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షక వీక్షకులందరికీ ఈ శుక్రవారం ప్రాతకాలం బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 18/7/2025 శుక్రవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయన పుణ్యకాలం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:38 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:38 మొదలవుతుంది. ఈరోజు తిథి ఆషాఢమాస బహుళపక్ష అష్టమి మధ్యాహ్నం 3:56 వరకు, తదుపరి నవమి తిథి. ఈరోజు నక్షత్రం అశ్విని నక్షత్రం రాత్రి 1:53 వరకు, తదుపరి భరణి నక్షత్రం. ఈరోజు యోగం సుకర్మ యోగం ఉదయం 5:53 వరకు, తదుపరి ధృతి యోగం రాత్రి 2:54 వరకు, తదుపరి సోలయోగం. ఈరోజు కరణం కౌలవ కరణం సాయంకాలం 5:32 వరకు, తదుపరి గరజీకరణం. ఈరోజు శుభ సమయాలంటూ ఏమీ లేవు. ఈరోజు రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. ఈరోజు యమగండ కాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు, పునః మధ్యాహ్నం 12:24 నుండి 1:12 వరకు. ఈరోజు వర్జం రాత్రి 9:52 నుండి 11:22 వరకు. ఈరోజు అమృత గడియలు రాత్రి 7:07 నుండి 8:03 వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలనలో తీసుకుందాం. మేషరాశిలో చంద్రుడు, వృషభ రాశిలో శుక్రుడు, మిథున రాశిలో గురువు, కర్కాటక రాశిలో రవిబుధులు, సింహరాశిలో కుజకేతువులు, కుంభరాశిలో రాహువు, మీనరాశిలో శని. చూడండి, కుంభరాశి లగాయతు సింహరాశి వరకు ప్రతి రాశిలోని గ్రహం ఉంది. అంటే ఇది గ్రహమాలిక యోగము అంటారు. అంటే ఈ యొక్క గ్రహమాలిక యోగం అనేది చాలా విశేషమైంది. అందరికీ కూడా మంచి జరగడం కోసం ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి వారు మంచి మంచి పరిహారాలు మేము చెప్తాం, చక్కగా పాటించండి. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. చాలా చాలా విశేషమైనటువంటి శుక్రవారం అష్టమి గడియల్లో తత్కాల నవమి గడియల్లోకి వచ్చేసాం. ఆషాఢమాసం అమ్మవారికి గ్రామ దేవతలకి ప్రీతి. అష్టమి నవమి అమ్మవారికి చాలా ప్రీతి. మార్కండేయ పురాణాల్లో చెప్పబడింది, అష్టమి నవమి చతుర్దశి అమ్మవారిని ఆరాధన చెయ్యాలి, చేసిన వారికి కష్టములు ఉండవు అని. అంటే ఈ దుర్గాదేవి యొక్క ఆరాధన ఈరోజు చేసుకోవడం వల్ల చాలా చాలా శుభం జరుగుతుంది. చాలామంది అడుగుతూ ఉంటారు, అయ్యా దుర్గాదేవి ఆరాధన చేయండి అంటున్నారు, మేము లలితాపారాయణ చేసుకోవచ్చా, మహాలక్ష్మీదేవిని చేసుకోవచ్చా, శుక్రవారం నాడు అమ్మవారి ఆరాధనలో దుర్గాదేవినే చెయ్యాలా అనే ఉంటుంది. ఆ యొక్క దుర్గాదేవిని శుక్రవారం నాడు కనుక పూజ చేస్తే, ఎందుకంటే శుక్రవారం రాహుకాలం అనేది చాలా శక్తివంతమైన రాహుకాలం. ప్రతిరోజు రాహుకాలం వేరు, శుక్రవారం నాడు రాహుకాలం ఆ యొక్క సూర్యకిరణం లంబకోణ స్థితంగా ఉండేటువంటి కిరణంగా వస్తుంది. అప్పుడు ఉదయం 10:30 నుండి 12 గంటల మధ్యలో ఉన్న రాహుకాలంలో ఆ యొక్క కిరణ సౌజన్యకత ఎక్కువగా ఉంటుంది. ఇంకొక విషయం, ఈ శుక్రవారం నాడు దుర్గాదేవి యొక్క ఆరాధన చేస్తే, దుర్గాదేవి అంటే దుర్గతి నివారణ చేసేది, దుఃఖములను తొలగించేటువంటి తల్లి. అందువల్ల మనకి దుఃఖం ఎందుకు వస్తుంది? ఆర్థికంగా బాగాలేనప్పుడు దుఃఖం వస్తుంది, ఆరోగ్యం బాగాలేనప్పుడు దుర్గం వస్తుంది. అలాగే మనకి ఉన్నటువంటి ప్రతి పనిలోని ఆలస్యం అయితే దుఃఖం వస్తుంది. ఈ దుఃఖాన్ని నివారణ చేసే తల్లి కాబట్టి శుక్రవారం నాడు దుర్గాదేవి ఆరాధన చేస్తూ 108 నిమ్మకాయలు తీసుకుని చక్కగా ఒక మాల కింద గుచ్చి అమ్మవారి మెడలో జంబేరీ ఫలం అంటారు. అంటే నిమ్మకాయని జంబేరీ ఫలం అంటారు. ఆ జంబేరీ మాల కనుక వేస్తే రాహుకాలంలో ఎంతటి కష్టమైన పని, నిజంగా చెప్పాలంటే ఏ సమస్య లేకుండా ఉండే జీవితం, కారాగ్రహ విముక్తి, శృంఖల బంధ విమోచనం, ఇవన్నీ కూడా దుర్గాదేవి తనంతట తానుగా శక్తివంతంగా మనకిచ్చి మన జీవితాన్ని నిలబెడుతుంది. ఎందుకంటే దుర్గమ్మని నమ్ముకున్న వాళ్ళకి కష్టాలు ఉండవు. ఇది దేవీ భాగవతంలో చెప్పబడింది. అందువల్ల చక్కగా ప్రతి ఒక్కరూ విజయదుర్గమ్మని ప్రార్థన చేయండి, దుర్గాదేవి ఆరాధన చేయండి. అన్ని సమస్యలకి పరిష్కారం అమ్మవారే చూపిస్తారు. ఈ విధంగా నేటి విశేషాన్ని మనం తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్న మేషరాశి వారికి రాశిచక్రంలో చంద్రుడు ఈరోజు అమ్మవారి ఆరాధనకి మూల త్రికోణ తార్కాణం ఇస్తున్నారు. అందువల్ల మిగిలిన గ్రహస్థితులు ఎలా ఉన్నా చంద్రబలం ఉంది కాబట్టి ఆ 9 గ్రహాల్లో ఉన్నటువంటి చంద్రబలంతో ఈరోజు మేషరాశి వారు అమ్మవారి ఆరాధన చేయండి, మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఒక వార్త మిమ్మల్ని అనేక రకాలుగా కలవరపెడుతూ ఉంటుంది మేషరాశి వారిని. ఎప్పటి నుండో ఆ సమస్యకి పరిష్కారం వెతకాలి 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 అనుకున్నటువంటి సమస్య ఈరోజు శత్రువు ఎవరో మీకు చూపించే స్థితికి వస్తుంది. అందువల్ల శత్రువు యొక్క దృష్టి మీ మీద పడకుండా మీ యొక్క ఆ యొక్క పూజాది క్రతువు శుభవంతమయ్యి మంచి ఫలితం రావడం కోసం మేషరాశి వారు శత్రుబాధ నివారణార్థం విజయదుర్గాదేవి ఆరాధన చేస్తే మనస్సు ప్రశాంతంగా అవ్వడమే కాకుండా ఆరోగ్యం కూడా కుదుటపడే మార్గం లభిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2 3 4 పదాలు, రోహిణి 1 2 3 4 పాదాలు, మృగశిర 1 2 పాదాల్లో ఉన్న ఈ యొక్క వృషభ రాశి జాతకులకి ఖచ్చితమైనటువంటి ఆందోళన నుండి శుభవంతమైన కాలం మొదలైంది. ముఖ్యంగా అవివాహితులైన వృషభ రాశి వారికి మంచి సంబంధ మార్గాలు ఏర్పడతాయి. అనుకోకుండా సంబంధాలు, మంచి మంచి సంబంధాలు వస్తాయి శుక్రబలంతో. అందువల్ల ద్వాదశంలో ఉన్నటువంటి చంద్రుడి యొక్క దోషం అయితే వ్యయస్థాన చంద్రుడు అనవసరమైన ఖర్చులను పెట్టిస్తాడు. అందువల్ల ఆచితూచి అడుగు వేయండి. మనస్సుకు సంబంధించినటువంటి ఆలోచన వచ్చినప్పుడు మీ పెద్దవాళ్ళకి చెప్పండి.
మీ ఇంటి గురువులకి చెప్పండి, మీ ఇంటి పురోహితుల వారికి చెప్పండి. వారి నిర్ణయాన్ని మీ నిర్ణయంతో ఏకీభావం చేసి అప్పుడు మీ నిర్ణయాన్ని ఆ యొక్క పెద్దవాళ్ళకి చెప్పి దాని క్రియారూపం దాల్చండి. దానివల్ల మీరు అనుకున్న పని అనుకున్నట్టు అవుతుంది. వృషభ రాశి వారికి అన్నింటా కూడా శుభం ప్రదంగా ఉంటుంది. ముఖ్యంగా వృషభ రాశి వారు రాహుకాలంలో మౌనంగా ఉండడం చెప్పుకోదగ్గ సూచన. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో ఉన్న మిథున రాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా అధికమైనటువంటి ఆనందాది యోగ్యంతో చంద్రబలంతో ఈరోజు అద్భుతంగా ఉంటుంది ఈ శుక్రవారం. దేవాలయ సందర్శనం, ఆ యొక్క సద్గురువుల యొక్క సందర్శనం జరిగే విధంగా ఉంటుంది మిథున రాశి వారికి. గ్రహబలం మిథున రాశి వారిని ప్రోత్సహించే విధంగా ఉన్నది. రానున్న కాలంలో రవిబలం అలాగే కేతుబలంతో ఇంకా ఇంకా తీర్థయాత్రలు చేయడానికి అవకాశం అధికంగా ఉన్నది మిథున రాశి వారు. అందువల్ల మిథున రాశి వారు అందరికీ కూడా కొద్దిగా ప్రామాణికత అనేది అలవర్చుకోండి. ప్రామాణికత అంటే ఇక్కడ అర్థం ఏమిటయ్యా అంటే, ప్రతి పనిలోని కూడా ఏ పని చేస్తున్నా కూడా ఒక లిస్టు రాసుకుని ఈ పని ఈ సమయానికి చెయ్యాలి అనేటువంటి ప్రణాళిక విధానాన్ని అలవర్చుకోండి. మీకు అన్ని పనులు ప్రణాళికాబద్ధంగా చేసుకుంటే విజయం మీదే. విజయదుర్గాదేవి ఆరాధన అధికంగా చేయండి, కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో ఉన్న కర్కాటక రాశి వారికి జన్మ రవిబుధుల యొక్క దోషం అనేది అధికంగా ఉంటుంది. ఈ రోజు నుండి ప్రతి పనిలోని వాయిదా పర్వం ఎక్కువగా ఉంటుంది. అష్టమ రాహు ప్రభావం వల్ల అనవసరమైన మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మీరు ఏదో వ్యవహారం ముందుకు నడిపిద్దామని వెళ్తున్న ప్రతిసారి ఏదో అడ్డంకి వస్తూ ఉంటుంది. దీని ప్రభావం వల్ల మీరు చెయ్యాలనుకున్నటువంటి పనికి అనేక ఆటంకాలు ఏర్పడతాయి. ముఖ్యంగా ఈ యొక్క కర్కాటక రాశి వారు చాలా మౌనంగా ఉండాలి ఈ యొక్క రాహుకాలంలో. మీ యొక్క రాహుకాల విధానంలో దుర్గాదేవి ఆరాధన అధికంగా చేసుకోండి. ఎందుకంటే రాహుకాలంలో దుర్గాదేవి ఆరాధన చేసుకోవడం వల్ల అష్టమ రాహు యొక్క ప్రభావ తీవ్రత తగ్గుముఖం పట్టి ప్రతి పనిలోని కూడా అమ్మవారి అనుగ్రహం అధికంగా ఉంటుంది. కర్కాటక రాశి వారు చాలా చాలా విశ్లేషణాత్మకమైనటువంటి పరీక్షాకాలంలో ఉన్నారు. ఆలోచించి తీసుకునే నిర్ణయమే మీకు కలిసి వస్తుంది.
ప్రతి పని కూడా చేతిదాకా వచ్చి నోటికి అందకుండా ఉండేటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. అందువల్ల ప్రతి వ్యవహారాన్ని కర్కాటక రాశి వారు ఆచితూచి అడుగు వేయండి. అమ్మవారి యొక్క ఆరాధన కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మకా నక్షత్రం 1 2 3 4 పదాలు, పుబ్బా నక్షత్రం పూర్వపలుగుని 1 2 3 4 పదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో ఉన్న సింహరాశి జాతకులకి దుర్గాదేవి యొక్క ఆరాధన మీకు ఈరోజు అనూహ్యమైనటువంటి విజయాన్ని ఇవ్వబోతోంది. ఏ పని చేసినా శక్తి పుంజుకునే విధంగా ఉంటుంది. ఆలోచన ధోరణి మార్పు చేస్తుంది, ఐశ్వర్యవంతుల్ని చేస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి వారికి శక్తి సన్నగిల్లేటువంటి పరిస్థితి నుండి శక్తి పుంజుకునే స్థితిని ఈ యొక్క గురుమండల రూపిణి అయినటువంటి దుర్గాదేవి వల్లే సాధ్యమవుతుంది. అందువల్ల దుర్గమే దుస్తరే కార్యే భయ దుఃఖ వినాశినీం పూజ్యాం సదాభక్త్యాం దుర్గాం దుర్గార్తినాశినీం. అమ్మని ఒక్కసారి మనస్ఫూర్తిగా ప్రార్థన చేయండి సింహరాశి వారు. ఖచ్చితంగా మీకు దుర్గాదేవి అనుగ్రహంతో అమ్మవారికి పెట్టినటువంటి నైవేద్య విధానాలతో కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2 3 4 పదాలు, హస్త 1 2 3 4 పదాలు, చిత్త 1 2 పాదాల్లో ఉన్న కన్యారాశి జాతకులకి సాధారణం కన్నా అధికమైనటువంటి ఆ యొక్క ఎదురు దెబ్బలు ఎక్కువగా తగులుతాయి. అష్టమ చంద్రదోషం ఈరోజు ఉన్నది. ఎదురు దెబ్బలు అంటే ఏమిటంటే మీరు ఒక ప్రణాళిక అనుకుంటారు, ఆ ప్రణాళిక ప్రకారం చేసుకుందాం అనుకుంటారు, మధ్యలో అడ్డు వస్తుంది. ఆ పని వాయిదా వచ్చేటప్పటికి చాలా బాధ అనిపిస్తుంది. అలాగే మీరు ఒక ఆర్థిక విషయంలో కానీ సామాజిక విషయంలో కానీ మిమ్మల్ని ఒక పెద్ద స్థాయిగా మిమ్మల్ని గుర్తిస్తున్నారనే ఆనందంలో ఉంటారు, అది వెనక్కి తగ్గుతుంది. ఇలా కన్యా రాశి వారికి ఈరోజు అన్నీ కూడా ఎదురొచ్చేటువంటి పరిస్థితులు, విమర్శనా కాలం ఎక్కువగా ఉంది. అష్టమ చంద్ర దోషం ఉన్నది కాబట్టి అమ్మవారిని చక్కగా దుర్గాదేవి అష్టోత్తర శతనామాలతో కుంకుమార్చన చేసుకుని కుంకుమ బొట్టు పెట్టుకుని అమ్మవారిని ప్రార్థన చేసుకుని వెళ్ళండి. జయం తప్పనిసరిగా వరిస్తుంది. అన్నింటికి ఆ యొక్క అమ్మవారి మీద భారం వేయండి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి.
చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల్లో ఉన్న తులారాశి వారికి సప్తమ స్థానంలో ఉన్నటువంటి చంద్రుడి బలంతో ఈరోజు చాలా అద్భుతంగా ఉంటుంది. కాకపోతే అనారోగ్య సమస్య మాత్రం వీరిని చాలా ఇబ్బంది పెడుతుంది. ఎందుకంటే కుజుడు ద్వాదశ స్థానం వైపు నడుస్తున్నటువంటి రోజులు. అందువల్ల ఈ యొక్క అనారోగ్య సమస్య, ఆందోళన అధికంగా ఉంటుంది. ఒక పరీక్ష పెట్టారనుకోండి, తులారాశి వారు పాస్ అవుతానో పాస్ అవనో, రాయగలనో రాయలేనో అనేటువంటి ఆందోళన ఈరోజు అధికంగా ఉంటుంది. అందువల్ల ఈ యొక్క ఆందోళన అనేది మీరు పెట్టుకోకుండా దుర్గాదేవి యొక్క అనుగ్రహం, అమ్మవారి యొక్క అనుగ్రహాని కోసం అమ్మవారి దర్శనం చేసుకుని వెళ్ళండి. ముఖ్యంగా ఈ యొక్క దుర్గమ్మ తల్లి యొక్క ఆరాధన ఈ యొక్క తులారాశి వారు ఎక్కువగా చేయాలి. ఈ రోజు నుండి చేస్తే భయము ఆందోళన తగ్గుముఖం బట్టి విద్యార్థిని విద్యార్థులు చదువులో ముందుకు దూసుకుపోతారు. భాగ్యస్థానంలో ఉన్నటువంటి గురుడు మీకు తండ్రి గారి పాదపద్మాలకు నమస్కారం చేసుకుని పరీక్షకు వెళ్ళండి. తండ్రి గారి ఆశీస్సులతో దూసుకుపోతారు, ఇందులో ఎటువంటి సందేహం లేదు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాల్లో ఉన్న వృశ్చిక రాశి జాతకులందరికీ కూడా ఆరో ఇంట్లో ఉన్నటువంటి చంద్రుడు వీరికి శత్రువర్గం యొక్క పరిస్థితులన్నీ కూడా వారి ఏ విధంగా శత్రువులు ప్రణాళికలు వేస్తున్నారు, వీరి జీవితాన్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అనేటువంటి షష్ఠచంద్ర దోషంతో ఈరోజు ఆందోళన అధికంగా ఉంటుంది. ముఖ్యంగా భాగ్యస్థానంలో ఉన్నటువంటి ఆ యొక్క రవిబుధుల యొక్క పరిస్థితి ఎలా ఉంటుందంటే, మీరు ఆలోచించే ఆలోచన వేరు, అక్కడ జరిగేది వేరు, మీకు వచ్చే ఫలితం వేరుగా ఉంటుంది వృశ్చిక రాశి వారికి. ముఖ్యంగా వివాహాది శుభ కార్యక్రమాల్లో ఉన్న అవివాహితులైనటువంటి వృశ్చిక రాశి వారికి ఇది చాలా ఆలోచింప చేయదగిన కాలం. ఒక్కసారి మీ సంబంధ బాంధవ్యాల మీద, మీ కుదిరిన సంబంధాల మీద ఒక్కసారి మీ పెద్దల చేత విచారణ చేస్తూ శ్రావణ మాసంలో వివాహాది శుభ కార్యక్రమాలు వెళ్ళేవాళ్ళు ఇంకొకసారి మంచి చెడ్డ మాట్లాడుకోవడానికి ఈరోజు చాలా మంచి రోజు. ఎందుకంటే ఒక్కసారి మీ మనసులో ఉన్న మాటలు, అవతల వాళ్ళ మనసులో ఉన్న మాటలు ఇద్దరూ ఏకీకృతం అయితే రేపొద్దున రానున్న కాలం అంతా శుభప్రదంగా ఉంటుంది. ఎందుకంటే వృశ్చిక రాశి వారికి ప్రస్తుతం వ్యతిరేక కాలము.
ఈ వ్యతిరేక కాలంలో మీరు ఏం మాట్లాడినా సరే ఇబ్బందికరమైన అంశాలు అధికంగా ఉంటాయి. అందువల్ల వృశ్చిక రాశి వారు చాలా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా మాతృవర్గరీత్యా చాలా ఇబ్బందులు వస్తాయి. తల్లిగారి వైపునున్న బంధువుల రీత్యా చాలా ఎక్కువగా ఇబ్బందులు వస్తాయి. అలాగే ముఖ్యంగా తండ్రి గారి యొక్క ఆరోగ్యాన్ని కూడా మీరు పరిశీలన చేసుకుంటూ ఉండే రోజులు. అందువల్ల దుర్గాదేవి యొక్క ఆరాధన చేయండి వృశ్చిక రాశి వారు, ఖచ్చితంగా కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుర్రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్న ధనస్సు రాశి జాతకులకి ఆకాశమంత ఎత్తు ఎదిగే విధంగా ఉండే రోజులు మొదలయ్యాయి. ఒకటే మాట, ఎందుకంటే ఇప్పటిదాకా ధనుస్సు రాశి వారు ఇంచుమించు జూన్ 1వ తారీఖు నుండి ఈ యొక్క 18వ తారీఖు దాకా, అంటే అక్కడ 30 రోజులు, ఇక్కడ 18 రోజులు, 48 రోజుల నుండి మీకు ప్రతిదీ కూడా వ్యతిరేకంగానే ఉంది. ఈ రోజు నుండి మొదలవుతుంది మళ్ళీ మీ యొక్క వృత్తిపరమైనటువంటి స్పీడు బాగా ఎదిగిపోతారు. ధనుస్సు రాశి వారికి గురుబలంతోనే పరిగెడతారు. ఎంత స్పీడ్గా ఉంటుందంటే ఇక నుండి ప్రతి విషయం కూడా చాలా చాలా ఉన్నత స్థితికి వెళ్ళిపోతారు ధనుస్సు రాశి వారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఈ యొక్క దుర్గాదేవి ఆరాధన చాలా అద్భుతమైన శుభ ఫలితాలను ఇవ్వబోతుంది. తృతీయస్థ రాహువు, సప్తమస్థ గురుడు విశేషించి రాజయోగాన్ని ఇవ్వబోతున్న రాహువు ఒక్క గ్రహం చాలు ధనుస్సు రాశి వారికి విశేషమైన రాజయోగం ఇవ్వడానికి. అందులో గురువు గారు కూడా కలిశారు. ఇంకా దీనికి తిరుగులేనటువంటి విజయాలు మీ యొక్క హస్తవాసి, ముఖస్థితి, మీ యొక్క పాదస్పర్శ, మీ యొక్క మంత్ర విధానం, మీ యొక్క మాట తీరు ప్రపంచానికి ఆదర్శమవుతున్నాయి ధనుస్సు రాశి వారు. ఖచ్చితంగా మీ యొక్క జీవితం ఆదర్శమవుతోంది. దుర్గాదేవి విజయదుర్గమ్మ వారి యొక్క ఆరాధన చేయండి, ఖచ్చితంగా మీకు కలిసి వస్తుంది. ఈ రోజు నుండి మీ స్థాయి మార్పులో ఖచ్చితంగా ఉంటారు. స్థాయి మంచి స్థాయికి వెళ్ళిపోతున్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2 3 4 పాదాలు, శ్రవణం 1 2 3 4 పాదాలు, ధనిష్ట 1 2 పాదాల్లో ఉన్న ఈ యొక్క మకర రాశి వారికి సాధారణమైనటువంటి స్థాయి నుండి అసాధారణమైనటువంటి స్థితిని మీరు విజయ పరంపరలో చూడబోతున్నారు. కానీ కొన్ని అడ్డంకులు ఉంటాయి. ఆ అడ్డంకులు తొలగాలి అంటే ఈరోజు అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. ఎందుకు అమ్మవారి యొక్క ఆరాధన చేయాలి అంటే మీ రాశి నుండి నాలుగో ఇంట చంద్రుడు, అర్ధాష్టమ చంద్రదోషం. ముందుకు వెళ్దాము బయలుదేరదాం అనేటప్పటికి అప్పుడే ఫోన్ వస్తుంది, ఏమండి నాకు ఈ పని ఉంది ఉండండి అని. అలాగే సప్తమ రవిబుధులు, పెట్టుబడి పెడదాము అనేటప్పటికీ అవతల వాళ్ళు ఇప్పుడు కాదండి తర్వాత అండి అని అంటారు. ఇలాంటి మాటలు రాకుండా ఉండాలి అంటే మీరు ఖచ్చితంగా దుర్గాదేవి యొక్క ఆరాధన చేయండి. మీ మాట తీరు మార్పు వస్తుంది, మీ యొక్క పనితీరులో కూడా మార్పు వస్తుంది, అన్నింట విజయం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో ఉన్న కుంభరాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశ్లేషణాత్మకమైన శుభయోగాలు అద్భుతంగా ఉన్నాయి. ఏ పని చేసినా కూడా కాలం కలిసి వచ్చే విధంగా ఉంటుంది. ప్రతి పనిలోని కూడా వీరికి గురుబలం, రవి బలంతో దూసుకుపోతారు. మరి రాహు ఉన్నారు ఆ యొక్క జాతకంలో, మీ యొక్క రాశిలో రాహు ఉన్నారు. రాహు ఏం చేస్తారు? అన్నిటినీ ఆపుదల చేస్తూ ఉంటారు. అందువల్ల రాహుకాలంలో దుర్గాదేవి నామస్మరణ చదవండి. ఎందుకంటే ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, వ్యాపారం చేసుకునే వాళ్ళు ఉంటారు. కుంభరాశిలో ఉన్న వాళ్ళందరూ కష్టపడే మనస్తత్వమే ఉంటుంది. కాబట్టి ఆ 10:30 నుండి 12 మధ్యలో ఉన్న శుక్రవారం నాడు చక్కగా అమ్మవారి నామస్మరణ చదువుకోవడం, దుర్గాదేవిని తలుచుకుంటూ ఉండడం చేయండి. మౌనంగా ఉండండి. ఖచ్చితంగా మీరు విజయ పరంపర అవాప్తవుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో ఉన్న మీనరాశి జాతకులకి చంద్రబలం చాలా అద్భుతీయంగా కలిసి వస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఒత్తిడి తగ్గుముఖం పడుతుంది. ముఖ్యంగా మీ పేరు ప్రఖ్యాతలు ఆకాశాన్ని అంటుతాయి. ఏమండి, ఇక్కడ మీనరాశి వారికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే జలతత్వ రాశి చాలా మృదుమధురంగా ఉండేటువంటి రాశి. ఈ జలతత్వ రాశిగా ఉన్నటువంటి మీనరాశి వారికి ఈ యొక్క రాశ్యాధిపతి ఖచ్చితమైనటువంటి దశమ కేంద్రాన్ని చూస్తున్నటువంటి భావం ఖచ్చితంగా వీరికి శుభం జరిగేటువంటి రోజు ఈ శుక్రవారం. విజయదుర్గాదేవి ఆరాధన చేయడం వల్ల మీనరాశి వారికి శుభం చాలా అద్భుతంగా జరుగుతుంది. ఈ విధంగా ద్వాదశ రాశుల యొక్క నేటి శుభ ఫలితాలు చెప్పుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఈ ధర్మ సందేహాల కార్యక్రమంలో శుక్రవారం నాడు అమ్మవారికి నైవేద్యం ఏం పెట్టాలి? మనకి అమ్మవారికి నైవేద్యంగా ఈరోజు పులిహార పెట్టచ్చు, దాన్ని చిత్రాన్నము అంటారు. అలాగే పులగం పెట్టచ్చు, అలాగే ఆ యొక్క మధుర పదార్థం చక్కెర పొంగలు పెట్టచ్చు. ఏమీ చేయలేని వాళ్ళు ఖచ్చితంగా అమ్మవారికి ఆ యొక్క కొబ్బరికాయ కొట్టి నివేదన చేయొచ్చు. బెల్లం ముక్క నైవేద్యం పెట్టచ్చు, పటిక బెల్లం నైవేద్యం పెట్టచ్చు, అమ్మవారికి మధురమైనటువంటి పదార్థం తేనె నైవేద్యం పెట్టచ్చు. ఏదైనా సరే దుర్గాదేవికి చక్కనైన పూలమాల వేసి ఆ చిత్రపటానికి గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టి సాంబ్రాణి గుగ్గిలం పొగ అధికంగా వేయండి ఈ శుక్రవారం నాడు. అష్టమి నవమి ఉన్నటువంటి తిథి ద్వయంలో శుక్రవారం ఆషాఢమాసం వచ్చినప్పుడు ఇంటికి మామిడి వేప తోరణం కట్టుకుని గడపకి పసుపు రాసి బొట్లు పెట్టి చక్కనైనటువంటి సాంబ్రాణి గుగ్గిలం పొగ వేయడం వల్ల ఆ యొక్క మన ఇంటి మీద ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉంటే ఈ రోజుతో పోతుంది. అమ్మవారు శక్తి స్వరూపిణి. మనకి ఎప్పుడూ కూడా పాజిటివ్ ఆలోచనలు, పాజిటివ్ ఎనర్జీ ఇచ్చేటువంటి అమ్మవారే దుర్గాదేవి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఈ శుక్రవారం నాడు ఆషాఢమాసం కాబట్టి ఇంటికి మామిడి తోరణం, వేప తోరణం కట్టుకునేటువంటి రోజు, మంచి శుభ సందర్భమైన రోజు ఈ శుక్రవారం. ఇల్లంతా కూడా శుభ్రంగా తుడుచుకుని చక్కగా పసుపు నీళ్లు చల్లుకుని ఆ యొక్క తోరణం కట్టుకుని సాంబ్రాణి గుగ్గిలం పొగ వేసుకోవడం వల్ల మనలో ఉన్నటువంటి ఆ యొక్క రుగ్మతలు ఏవైనా దోషం కింద ఉంటే అవన్నీ తొలగిపోయి అమ్మవారి నామస్మరణతో ఆ యొక్క పరిస్థితులన్నీ చక్కబడతాయి. ఈ విధంగా నేటి ధర్మ సందేహాన్ని నివృత్తి చేసుకుంటూ రేపు శనివారం మనందరికీ ఇష్టమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి వైభవాన్ని మన బ్రహ్మవాక్కు కార్యక్రమంలో చెప్పుకుంటూ అందరూ కూడా అమ్మవారి ఆశీర్వచనంతో, విజయదుర్గమ్మ యొక్క ఆశీర్వచనంతో, గురువుల ఆశీర్వచనంతో దినదినాభివృద్ధి పొందాలని మనసావాచ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.